నేను చెప్పేదేంటంటే, భారతీయ రాజ్యాంగ సభ రాజ్యాంగం రూపొందినప్పుడు నెలల తరబడి ఈ అంశాలపై చర్చించింది. ఏకగ్రీవంగా అంగీకరించింది ఏంటంటే, భారత్లో మతం ఆధారంగా రిజర్వేషన్లను ఇవ్వలేము అని. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే, రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని గౌరవించాలి అనేది. రాజ్యాంగంలో ఏమి రాసుందో దాన్ని గౌరవించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారైనా, బాబు రాజేంద్ర ప్రసాద్ గారైనా, పండిత్ నెహ్రూ కానివ్వండి, వీళ్ళంతా చెప్పిందేంటంటే మన భారతదేశంలో మతం ఆధారంగా రిజర్వేషన్లు ఉండకూడదు. ఈ రోజు వీళ్ళు మతం ఆధారంగా రిజర్వేషన్లు చేయాలనుకుంటున్నారు. నేనంటాను, ఇది రాజ్యాంగాన్ని అవమానించడం. ఇవన్నీ కూడా రాజ్యాంగాన్ని నాశనం చేసే మార్గాలు. అయితే అందుకే మేం కోరుకునేది, అన్నయ్య, మెరిట్ ఆధారంగా నేను ఈ పార్లమెంట్లో ఎలాంటి ఒత్తిడున్నా సరే ప్రతిసారి రిజర్వేషన్ సమస్య మీద ప్రతిసారి పోరాడాం. ప్రతిసారి అవగాహన దెబ్బతింటోంది. నేను ఒంటరి వ్యక్తిని రిజర్వేషన్ల మీద నిర్ణయం తీసుకుని సమాజానికి అనుసంధానం చేశాను. నేను ఎవరైతే ఈ ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ కేటగిరీలోకి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని మీరంతా బ్రాహ్మణులని ఇంకొకటని సామాజిక వర్గంగా పిలుస్తారు. ఈ సామాన్య కేటగిరీ వారిని మీరు ఏమని పిలిచినా వారిలోనూ పేదలున్నారు. రిజర్వేషన్ వారికి కూడా లభిస్తే వారి జీవితాలు నిలబడతాయి. నేను ఆలోచించాను, పది శాతం రిజర్వేషన్ని సామాన్య వర్గంలో పేదలకు ఇవ్వాలి. అయితే సామాన్య వర్గంలో పేదలకు నేను పది శాతం రిజర్వేషన్లు చేశాను. ఆ సామాన్య వర్గంలో ఇతర ప్రయోజనాలు తీసుకొని జనరల్ కేటగిరీలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ బయట ఉంటారు. అందులో ముస్లింలు ఉన్నారు, అందులో ముస్లింలు ఉన్నారు, ఇందులో హిందువులు ఉన్నారు, ఇసాయిలు ఉన్నారు, జైన్లు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. ఏ ఉద్రిక్తత లేదు దేశంలో. ఎందుకు? నేను మతం ఆధారంగా రిజర్వేషన్ని చేయలేదు.